రేపు అక్టోబర్ 15వ తారీఖు అండి, బుధవారం రోజు. ఈరోజు సాధారణమైన రోజు కాదు అని పండితులు అంటున్నారు. ఎందుకు అంటే నవమి తిథి దైవశక్తులు అత్యంత ప్రభావవంతంగా ఉండే రోజు అన్నమాట రేపు. ఈ రోజున మీరు చేసే ప్రతి చిన్న పని, ప్రతి సంకల్పం, ప్రతి ఉపాయం మీ జీవితంలో మహా అదృష్టాన్ని తెచ్చే శక్తిని కలిగి ఉంటుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ రోజండి మీరు చేయబోయే 5 తులసాకుల పరిహారం మీ ఆర్థిక స్థితిని మార్చే గొప్ప ఆధ్యాత్మిక రహస్యం అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అన్నమాట. ఏమిటంటేనండి, చాలామంది కూడా అంటూ ఉన్నారనమాట. ఏంటంటే జీవితంలో ఎన్నిసార్లు ప్రయత్నించినా దరిద్రం వదలని పరిస్థితి అనేది వస్తూనే ఉందండి. అప్పులనేవి తీర్చలేక మనసు అలసిపోతుంది. పనులు మొదలై మధ్యలోనే ఆగిపోతున్నాయి. ఎక్కడో మాకు తెలియని శక్తులు మా మార్గాన్ని అడ్డుకుంటున్నట్టు అనిపిస్తుందండి అని చెప్తూ ఉన్నారనమాట. ఈ పరిస్థితి నుంచి బయటపడటానికి దేవతలు మనకిచ్చిన అత్యంత పవిత్రమైన ఆయుధం తులసి. తులసి అంటే కేవలం మొక్క మాత్రమే కాదండి, అది మహాలక్ష్మి స్వరూపం అని కూడా చెప్పవచ్చు. భక్తి ఉంటే, విశ్వాసం ఉంటే తులసి ఆకుల్లోనే దివ్య శక్తులు పనిచేస్తాయన్నమాట మనకి. నవమి తిథి బుధవారం కలిసిన ఈ సమయంలో తులసి శక్తి 10 రెట్లు పెరుగుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఈరోజు మీరు ఒక 5 తులసి ఆకులను ఉపయోగించి ఈ చిన్న పరిహారం చేస్తే మీ జీవితం దిశనే మార్చేస్తుంది. అది మీకు తెలుసా అని కూడా పండితులు అంటున్నారు. మరి మీకు ఉన్న అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ కూడా మిమ్మల్ని వెంటాడుతున్నాయి అంటే ఇక ఈ రోజండి మీకోసం దేవతలు తలుపులు తెరిచారు. ఈ 5 తులసి ఆకుల పరిహారం చేసిన వెంటనే మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. మీ ఇంట్లో స్తబ్దతగా ఉన్న లక్ష్మీ శక్తి మళ్ళీ చురుగ్గా మారుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. చాలామంది అంటుంటారు, అదేమి లేదండి అన్నా వినిపించుకోకుండా, ఏమిటంటే నాకు లక్కు లేదండి, ఎంత చేసినా సెట్ కావటం లేదు అని. కానీ నిజం ఏమిటంటేనండి, ఈ విధమైన పరిహారాలు చేసిన వారికి అదృష్టం అనేది మారిపోతుంది. ప్రతి ఒక్కరికి లక్ అనేది ఉంటుంది. కాకపోతే ఒక్కొక్కసారి అది నిశ్శబ్దమైపోతుంది. దాన్ని మనమే యాక్టివేట్ చేసుకోవాలన్నమాట ఇలాంటి పరిహారాలతో. ఈరోజు మీరు చేయబోయే తులసి పరిహారం అనేది మీ దరిద్రాన్ని దూరం చేసేదే కాదండి, మీకు దివ్యమైన అద్భుతాన్ని అందిస్తుంది. డబ్బుని మీ వైపుకి రావటానికి దారులన్నీ తెరుచుకునేటట్టు చేస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు దీన్ని భక్తితో, విశ్వాసంతో చేస్తే చాలు, మీ చేతులతోనే మీ జీవితం మారుతున్న అద్భుతాన్ని మీరు చూడబోతున్నారు అని కూడా పండితులు అంటున్నారు. ఈ అక్టోబర్ 15 బుధవారం ఈ నవమి తిథి మీకు కేవలం ఒక తేదీ కాదండి, ఇది దేవతలు మిమ్మల్ని పరీక్షించిన తర్వాత మీకు ఇచ్చే ఒక దివ్య అవకాశం అని కూడా చెప్పాలి. 5 తులసి ఆకులతో ప్రారంభమయ్యే ఈ పరిహారం మీ జీవితంలో శుభద్వారాల్ని తెరవబోతుంది అని కూడా పండితులు చెప్తున్నారు.
కాబట్టి అండి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. రేపు బుధవారం నవమి అండి. కార్తీక మాసం ముందు వచ్చే అత్యంత ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది బుధవారంకి అని కూడా పండితులు అంటున్నారు. ఇలాంటి రోజు మనకి ఏడాది పొడవునా ఒకసారి మాత్రమే వస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారనమాట. కాబట్టి మీరు రేపు కనుక ఈ 5 తులసాకుల కంటే మంచి అద్భుతమైన పరిహారం ఏది ఉండదు అని కూడా పండితులు చెప్తున్నారు. ఏమిటంటేనండి, బుధవారం నవమి తిథి ఈ రెండు కలిసిన రోజు ఎందుకు ప్రత్యేకమైందో మీరు తెలుసుకుంటే తులసి ఆకుల పరిహారం వెనుక ఉన్న ఆధ్యాత్మిక రహస్యం మీకు పూర్తిగా అర్థమవుతుంది. దాంతో మీరు పరిహారం యొక్క ఏంటంటే ఫలితాన్ని కంప్లీట్గా పొందగలరు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. బుధవారం అనేది విష్ణుగ్రహం మరియు బుధగ్రహ ప్రభావం కలిగిన రోజు. ఈరోజు మన మనసు, మాట, నిర్ణయం, శక్తి మూడింటిని శుద్ధి చేయటానికి అత్యుత్తమమైన రోజు అని కూడా పండితులు అంటున్నారు. బుధగ్రహం అంటే బుద్ధి, సంపద, వ్యాపార విజయం, ఆర్థిక స్థిరత్వానికి సూచిక. ఎవరి జాతకంలో అయితే బుధగ్రహం బలహీనంగా ఉంటుందో బుధవారం పూజలు, పరిహారాలు చేస్తే ఆ బలహీనతలు అనేవి తొలగిపోతాయి అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఇక నవమి తిథి అంటే దేవతల శక్తులు అత్యంత చురుగ్గా పనిచేసే సమయం. ముఖ్యంగా ఈ తిథి దుర్గా శక్తి, మహాలక్ష్మి శక్తి మరియు విష్ణుతత్వం కలిసి శక్తి క్షేత్రం అనేది చెప్పాలి అని పండితులు అంటున్నారు. నవమి రోజున మీరు చేసే ప్రతి సంకల్పం ఆకాశంలో రికార్డ్ అవుతుంది అని పురాణాలు చెప్తున్నాయి అని పండితులు అంటున్నారు. అంటే బుధవారం రోజున బుద్ధి, ధనం, వ్యాపారానికి సంబంధించిన శక్తులు అనేవి మేల్కొంటాయి. ఎవరైతే ఇక ఏదన్నా పని మొదలు పెట్టంగానే వారికి డబ్బు అనేది అందకుండా ఉండి వ్యాపారాల్లో లాసులు వస్తూ ఉంటే ఆలోచనలు అనేవి పనిచేయని వారికి రేపు ఏంటంటే ఈ పరిహారం చేస్తే కనుక చక్కటి అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఈ రోజు కనుక మీరు ఈ విధంగా పరిహారం చేయటం వల్ల మీకు బుద్ధి, ధనం, వ్యాపారానికి సంబంధించిన శక్తులు అనేవి మేల్కొంటాయి అని పండితులు అంటున్నారు. నవమి తిథి రోజున దుర్గా లక్ష్మి శక్తులు మేల్కొంటాయి. ఈ రెండు కలిసినప్పుడు మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా మీ యొక్క ఆర్థిక ప్రవాహం అనేది విపరీతంగా మొదలవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అందుకే అన్నమాట ఈరోజు తులసి ఆకుల పరిహారం చేయమని చెప్తున్నారు. ఎందుకంటే తులసి స్వయంగా మహావిష్ణువుకి ప్రియమైనదన్నమాట. బుధవారం విష్ణు మూర్తికి సంబంధించిన రోజు, తులసి విష్ణు ప్రియమైనది, నవమి లక్ష్మీ శక్తి కలిగిన తిథి. ఈ మూడిటి కలయిక వల్ల మీ జీవితంలో ఆర్థిక శక్తి, ఆధ్యాత్మిక శక్తి, మానసిక శాంతి అన్నీ ఒకేసారి వస్తాయి అని పండితులు అంటున్నారు. ఈ కారణం వల్లే బుధవారం నవమి తిథి రోజున తులసి ఆకులతో చేసే పరిహారం ఏమిటంటే మీరు కనుక చేస్తే మీ అప్పులన్నీ తీరిపోతాయి. ఎవరైతే అప్పులతో బాధపడుతూ ఇబ్బందులు పడుతూ రోజులు గడవటం కష్టంగా ఉందండి అని చాలామంది అంటూ ఉంటారు. అలాంటి వారికి అప్పులన్నీ కూడా తీరిపోతాయి. డబ్బు అనేది నిలబడుతుంది, పనులు వేగంగా పూర్తవుతాయి, అనుకోని చోట్ల నుంచి మీకు సహాయం కూడా లభిస్తుంది అని పండితులు చెప్తున్నారన్నమాట. ఇది చూడటానికి వినటానికి చాలా మామూలుగా అనిపిస్తుందండి. ఇది కేవలం ఆచారం కాదనమాట, శక్తుల సమ్మేళనం. అందుకే ఈరోజు తులసాకుల పరిహారం చేయటం మహాశుభప్రదమైనదిగా పరిగణించబడుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు వీడియోనండి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసుకుంటూ వెళ్తే మీకు ఇంకా చక్కగా అర్థమవుతుందన్నమాట. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఈ విధమైన పరిహారాన్ని మీరు రేపు చేయటం వల్ల ఏమవుతుందంటేనండి, మీరు ఊహించని ఫలితాలనైతే పొందుతారు అని కూడా పండితులు అంటున్నారు. అందుకే మీరందరూ ఈ పరిహారాన్ని ఒక్కసారి ఖచ్చితంగా చేయండి. తద్వారా ఈ అవకాశం అనేది మీ చేతుల్లోంచి పోకుండా మీరు ఈ పరిహారం చేస్తే మంచి ఫలితాన్ని అయితే పొంది మీ యొక్క అప్పుల బాధల నుంచి, ఇతర సమస్యల నుంచి చాలా సులువుగా బయటపడతారు అని కూడా పండితులు చెప్తున్నారు. ఏమిటంటేనండి, కొన్నిసార్లు మనం పెద్ద పెద్ద పూజలు చేసినా వ్రతాలు చేసినా తీరని కోరికలు అనేవి చక్కగా ఈ పరిహారం చేయటం ద్వారా ఒక చిన్న పరిహారం అనే చెప్పాలి, ఇది మీ కోరికలు అనేవి కూడా నెరవేరుతాయన్నమాట. చాలామంది ఈ పరిహారాన్ని చేసి అద్భుతమైన ఫలితాలను అయితే పొందారు అని కూడా, ఫలితాలు వారికి దక్కినాయని కూడా వారు చెప్తూ వస్తున్నారు. కాబట్టి మీరు కూడా చక్కగా ఈ పరిహారాన్ని చేసేయండి. ఈ పరిహారం చేయటం వల్లండి మీ ఇంట్లో ఎటువంటి బాధలు సమస్యలు ఉన్నా, ఏ పని చేసినా ఎందుకు పని చేయట్లేదు, ఎన్ని పూజలు చేసినా ఎందుకండి అసలు ముందుకు వెళ్ళట్లేదని చాలామంది బాధపడుతుంటారు కదా. ఏ సమస్య అయినా సరేనండి మీ నుంచి దూరంగా పోతుంది ఈ పరిహారం చేస్తే అని కూడా పండితులు చెప్తున్నారు. అంటే మీకు కారణం ఏదైనా కావచ్చు, అది మీ పూర్వకాలపు కర్మ సిద్ధాంతం కావచ్చు, లేకపోతే గ్రహ దోషాలు కావచ్చు, లేకపోతే చెడు దృష్టి కావచ్చు, ఇలా ఏ రకమైన దోషాలైనా సరే మీ మీద ఉంటే ఈ పరిష్కారం అనేది చేశారే అనుకోండి, చక్కగా ఈ పరిహారంతో ఈ ప్రత్యేకమైన రోజున చేస్తే చాలండి. 5 తులసాకుల్ని తీసుకొని మీరు ఇంకా అద్భుతాలే జరుగుతాయి అని కూడా పండితులు చెప్తున్నారనమాట. అయితే ఈ పరిహారాలకండి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకతను కలిగి ఉన్న రోజులనే చెప్పాలి. రేపటి రోజు ఈ పరిహారం అత్యంత అద్భుతంగా సిద్ధించే రోజు అనేది చెప్పాలి. బుధవారం నవమి తిథి కాబట్టి పెద్ద ఫలితం అయితే మీకు వస్తుంది. ఫలితం కూడా మీకు చాలా తొందరగా లభిస్తుంది. ఎందుకంటే మీరు ఈ పరిహారాన్ని ప్రత్యేకమైన రోజున చేస్తున్నారు కాబట్టి అని కూడా పండితులు చెప్తున్నారు. అయితే ఈ పరిహారాన్ని ఎవరు చేయాలి, ఎలా చేయాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటిలోని ఆడవారు ఎవరైనా సరే చేయవచ్చండి.
మొత్తం మీ ఇంట్లో పెద్దవారు ఎవరైనా ఆడవారు ఉండేవారు, వారికి కుదరకపోతే వేరే ఆడవారు ఎవరైనా చేయొచ్చు అన్నమాట. కోరుకుంటే ఇక ఈ పరిహారాన్ని మీరు ఎవరైనా చెయ్యాలండి అంటే మీ సభ్యులందరికీ కూడా ఈ పరిహారం చేయవచ్చు అన్నమాట. ఎవరి తరఫునైనా మీరు చేయవచ్చు. లేదా మీకు మగవారికి కానీ ఆడవారికి కానీ ఏమైనా కోరికలు ఉన్నాయనుకోండి, మీ యొక్క కోరికలు కానీ మీ యొక్క కష్టాలు సమస్యలు కానీ పోవాలి అని అనుకుంటే కనుక ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు అని పండితులు అంటున్నారు. వయసుతో సంబంధం లేకుండా ఎవరికి ఏ కష్టం ఉన్నా కూడా చక్కగా రేపు ఈ పరిహారాన్ని చేసుకుంటే సరిపోతుంది అని పండితులు చెప్తున్నారనమాట. కాకపోతే నాన్ వెజ్ అనేది తినకూడదండి రేపు ఈ పరిహారం చేసేటప్పుడు. అంతేకాకుండా నల్ల బట్టలు అనేవి కూడా వేసుకోకూడదు. ఆడవారు పీరియడ్స్ టైంలో అస్సలు చేయకూడదు అని పండితులు చెప్తున్నారు. ఈ పరిహారాన్ని వచ్చేసండి మీరు ఏ సమయంలో చేయాలి అంటే ఉదయం చేయాలా సాయంత్రం చేయాలా అంటే కనుకండి మీరు ఉదయమైనా సాయంత్రమైనా ప్రదోష కాలం సమయంలో చేసుకోవచ్చు. చాలా ఎక్కువగా మాకు పొద్దున పూట కుదురుతుంది అనుకున్న వారు పొద్దున పూట చేసుకోండి. తులసాకులతో పరిహారాన్ని సాయంత్రం చేస్తామండి, మేము ఆఫీసులకు వెళ్తాం మాకు కుదరదు అన్నవారు ఏం చేస్తారంటే సాయంత్రం చేసుకోండి, అందులో సమస్య ఏమీ లేదు. ఈ పరిహారాన్ని మీరు పొద్దున్న వచ్చేసండి 10 గంటల నుంచి 12 గంటల లోపు చేసుకోవచ్చు అన్నమాట పొద్దున్న చేసేవారైతే. అయితే ఇక సాయంత్రం చేసేవారైతే ఒకటి గుర్తుంచుకోండి, 6 నుంచి 7 వరకు చేసుకోవాలన్నమాట. అయితే సాయంత్రం మాకు 7 వరకు రాలేమండి, లేట్ అవుతుందంటే 8 గంటల మధ్యలో కూడా మీరు చేసుకోవచ్చు. అంటే సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల మధ్యలో మీరు ఎప్పుడైనా సరే ఈ పరిహారాన్ని చేయవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదన్నమాట. ఈ పరిహారం చేయటం వల్ల ఏమవుతుందంటే మీ జీవితం నుండి అతిపెద్ద దరిద్రం, పేదరికం తొలగిపోతుంది అని పండితులు అంటున్నారన్నమాట. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. తులసి మొక్క అంటే మహావిష్ణువుకు ప్రియమైనది కాబట్టి తులసి మొక్కతో మీ జీవితంలోని పేదరికాన్ని, అప్పుల్ని, సమస్యల్ని, నష్టాల్ని, కష్టాల్ని అన్నిటినీ చాలా వేగంగా తొలగించే అద్భుతమైన శక్తి ఉంది. కాబట్టి మీరు ఈ 5 తులసి ఆకులతో కనుక ఈ పరిహారం చేస్తే మీకు అద్భుతాలే జరుగుతాయి అని పండితులు అంటున్నారు. అయితే మనం పరిహారం కోసం అండి 5 తులసాకులు తీసుకోవాలి అని చెప్పుకుంటూ వస్తున్నాం. చాలామందికి తులసి అంటే పవిత్రమని తెలుసు, కానీ 5 ఆకుల వెనుక ఉన్న అద్భుతమైన ఆధ్యాత్మిక రహస్యం తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు అని పండితులు అంటున్నారు. తులసి మొక్క అంటే మహాలక్ష్మి స్వరూపం అని మనందరికీ తెలుసు. తులసి ఆకుల్లో విష్ణు, లక్ష్మి, దుర్గా, గణేష్, సూర్యశక్తులు ఒకే చోట సమకూరుతాయి. కానీ ఈ 5 ఆకులు మాత్రమే మనం ఎందుకు తీసుకోవాలి రేపు పరిహారానికి? 5 తులసి ఆకులు 5 మూలాల తత్వాల ప్రతీక అన్నమాట. అంటే మన శరీరం, మన జీవితం 5 మూలతత్వాలపైనే ఆధారపడి ఉంటుందట. భూమి, నీరు, అగ్ని, వాయు, ఆకాశం. తులసి ఆకులు ఈ 5 తత్వాలకి జీవ ప్రతిరూపం అన్నమాట. ఒక్కొక్క ఆకుతో ఒక్కొక్క తత్వం సమతుల్యం అవుతుంది. అందుకే 5 తులసి ఆకుల్ని ఉపయోగిస్తే మన జీవితంలో 5 దిశల్లో ఉన్న సమస్యలు సర్దుతాయి. అంటే భూమితత్వం బలపడితే ధనం నిలుస్తుంది, జలతత్వం బలపడితే శాంతి వస్తుంది, అగ్నితత్వం బలపడితే శక్తి పెరుగుతుంది, వాయుతత్వం బలపడితే ఆలోచన శుద్ధవుతుంది, ఆకాశతత్వం బలపడితే దైవ అనుగ్రహం లభిస్తుంది. ఇదన్నమాట సంగతి. ఈ 5 ఆకులు 5 దేవతల ఆశీర్వాదం అని కూడా ఇక్కడ మనం చెప్పుకోవాలి అని పండితులు అంటున్నారు. ప్రతి తులసి ఆకు లోపల ఒక్కో దైవశక్తి నివసిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయన్నమాట. 1 శ్రీ మహావిష్ణువు, 2 శ్రీ మహాలక్ష్మి, 3 శ్రీ దుర్గాదేవి, 4 శ్రీ గణపతి, 5 శ్రీ సూర్య భగవాన్. ఈ 5 దేవతలు కలిసినప్పుడు మీ జీవితంలో అదృష్టం అనే తలుపు తెరుచుకుంటుంది అని పండితులు అంటున్నారు. ఈ 5 ఆకులు కూడండి 5 దరిద్రాల నివారణ అని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. పురాణాల్లో చెప్పినట్టండి మనిషి జీవితంలో ఉండే 5 రకాల దరిద్రాలు ఉంటాయంట. అదేంటో తెలుసా అండి మీకు? అర్ధదరిద్రం, డబ్బు లేకపోవటం, జ్ఞాన దరిద్రం, మార్గం తెలియకపోవటం, స్నేహ దరిద్రం, సహాయం లేకపోవటం, ఆరోగ్య దరిద్రం, రోగాలు రావటం, శాంతి దరిద్రం, మనశ్శాంతి లేకపోవటం. ఈ 5 తులసి ఆకులు ఈ 5 దరిద్రాల్ని కూడా క్రమంగా తొలగిస్తాయన్నమాట రేపు మనం 5 ఆకులతో పరిహారం చేస్తే అని పండితులు అంటున్నారు. ఇంకొకటి వచ్చేసి ఏమిటంటే 5 ఆకులు సంపద ప్రవాహానికి ద్వారం అంట. ఎలా? వాస్తు జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం 5 అనేది సంపద సంఖ్య. కుబేరుడి యంత్రంలోనూ 5 దిశల నుండి ధన ప్రవాహం ఏర్పడేలా సూచనలు ఉంటాయి. అందుకే 5 తులసి ఆకులతో చేసే పరిహారం ధన ప్రవాహానికి బలమైన సంకేతం అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాకుండా తులసి ఆకే స్వయంగా ఒక మంత్రం అంట. ఏమిటంటే తులసి అనే పదంలోనే తు అంటే పాపాలను తొలగించేది, లసి అంటే దేవతలను ఆకర్షించేది. కాబట్టి 5 తులసి ఆకులు తీసుకోవటం అంటే 5 దిక్కుల నుండి దైవశక్తుల్ని పిలుచుకోవటం అన్నమాట. అందుకే మనకి శాస్త్రాలు చెప్తున్నాయి, 5 తులసి ఆకులు తీసుకొని నమ్మకంతో విశ్వాసంతో ఈ పరిహారం చేస్తే దరిద్రం దూరమై దైవకృప మీ ఇల్లు చేరుతుంది. అందుకే ఒకటి కాదు 5 తులసాకులు తీసుకోవాలి. కానీ 5 దారుల్లో 5 దేవశక్తుల్ని మేల్కొల్పే సంకేతం అని కూడా పండితులు చెప్తున్నారు. రేపు ఈ నవమి తిథి బుధవారం ఈరోజు 5 తులసి ఆకుల పరిహారం చేయటం అత్యంత శక్తివంతమైనది అని పండితులు అంటున్నారు. ఇప్పుడు ఈ పూర్తి విధానం అంటే ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఏ మాటలు చెప్పాలి, ఏం చేయాలి అనేది స్పష్టంగా తెలుసుకుందరు వీడియోలో. ఇంతకు ముందేమో అత్యంత అద్భుతమైన 5 తులసి ఆకుల యొక్క రహస్యాన్ని తెలుసుకున్నాం. ఇప్పుడు ఆ తులసి ఆకులతో చేసే విధానాన్ని తెలుసుకుందాం. రేపు బుధవారం రోజు ఉదయం అండి మీరు స్నానం చేసి శుభ్రమైన బట్టలు వేసుకోవాలి. మీ ఇంట్లో ఉన్న తులసి చెట్టు దగ్గరికి వెళ్ళండి. తులసి చెట్టు లేకపోతే మీకు చుట్టుపక్కల దేవాలయం దగ్గర తులసి దగ్గర నుంచి అయినా మీరు తులసాకుల్ని తీసుకోవచ్చు అన్నమాట. భక్తితో 5 తులసాకులు మాత్రమే తీయండి. ఎప్పుడే కానండి మీరు పూజలు చేసే చెట్టు నుంచి తులసాకుల్ని అస్సలు తెంపకూడదు. పక్కన వేరే చెట్టు వేసుకొని ఆ చెట్టు ఆకుల్ని మాత్రమే తీసుకోవాలన్నమాట. ఈ 5 తులసాకుల్ని తీసుకునేటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అని భక్తిగా చెప్పండి. ఇక పరిహారం చేసే స్థలం ఏమిటంటే మీ ఇంటి ఉత్తర దిశలో లేదా మీ తులసి కోట దగ్గరండి చిన్న దీపాన్ని వెలిగించాలి. మా దగ్గర తులసి చెట్టు లేదండి ఎలా అనుకుంటే కనుక మీ పూజా మందిరంలో అయినా సరేనండి, మీరు చక్కగా దీపాన్ని వెలిగించేసేయండి. ఈ దీపం నువ్వుల నూనెతో లేదా ఆవు నెయ్యితో వెలిగిస్తే మరింత శక్తివంతం అవుతుంది అని పండితులు అంటున్నారు. ఇక పరిహార విధానం ఏమిటంటే మొదటి తులసి ఆకు మీ కుడి చేతిలో పట్టుకొని ఇలా చెప్పండి: ఈ తులసి ఆకు ద్వారా నా మీద ఉన్న దరిద్రం శక్తులన్నీ తొలగిపోవాలి. అంటే ఈ తులసి ఆకు ద్వారా నా మీద ఉన్న దరిద్ర శక్తులన్నీ కూడా తొలగిపోవాలి అని దానిని దీపం ముందు ఉంచండి. ఇక దీన్ని స్క్రీన్ మీద కూడా చూపిస్తాను, చూసుకుంటూ చెప్పేసుకోండి. ఇక రెండవ ఆకు, నా మీద ఉన్న అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు దూరం అవ్వాలి అని అనుకొని దీపం ముందు ఉంచేసేయండి. మూడవ ఆకు, నా జీవితంలో శాంతి, స్థిరత్వం, ధన ప్రవాహం రావాలి అని చెప్పి దీపం ముందు ఉంచండి. నాలుగవ ఆకు, నా మాటల్లో శక్తి, నా పనుల్లో విజయం రావాలి అని చెప్పి దీపం ముందు ఉంచండి. ఐదవ ఆకు, మహాలక్ష్మీదేవి ఈ తులసి ద్వారా నా ఇంటికి శాశ్వతమైన కుబేర యోగాన్ని ప్రసాదించు అని మనస్ఫూర్తిగా ప్రార్థించి దీపం ముందు ఉంచేసేయండి. ఆ తర్వాత ఏం చేయాలంటే ఈ 5 తులసి ఆకుల్ని ఒక చిన్న పాత్రలో వేసండి. కొద్దిగా నీళ్లు పోయాలండి. ఆ నీళ్ళని ఏం చేస్తారంటే మీ ఇంటి ప్రవేశ ద్వారం ముందు చల్లేయండి. ఇది శక్తి ప్రవేశం అనే అర్థం అన్నమాట. మిగిలిన ఆకుల్ని తీసుకొని వచ్చి మళ్ళీ తులసి చెట్టు వేర్ల వద్ద ఉంచండి. ఎట్టి పరిస్థితుల్లోనూ చెత్తలో వేయవద్దు, గుర్తుపెట్టుకోండి. మా దగ్గర తులసి చెట్టు లేదండి అనుకున్న వారు చక్కగా ఎవరు తొక్కని ఒక చెట్టు మొదట్లో పెట్టేసేయండి. అయితే మీరు ఇది చేసిన తర్వాత కానీ ఒకసారి చదవాలి, చేసే ముందు ఒకసారి చదవాలి. దీపం వెలిగించి తులసాకుల్ని చేతిలో పట్టుకొని ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మే నమః ఈ మంత్రాన్ని 11 సార్లు మీరు జపించాలి అని పండితులు చెప్తున్నారు. ఇలా చేయటం వల్ల మీరు మీ మీద ఉన్న ఆర్థిక బరువు అనేది తగ్గుతుంది. అప్పులు చెల్లించడానికి దారులు అనేవి మీకు దొరుకుతాయి. ఇంట్లో నిలిచిపోయిన డబ్బు అనేది మంచి చలనం వచ్చి డబల్ అవ్వటం మొదలవుతుంది. మనసులో ప్రశాంతత, విశ్వాసం పెరుగుతాయి. ఇక లక్ష్మీదేవి యొక్క శక్తి మీ ఇంట్లో స్థిరపడుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఒక రకంగా చెప్పాలంటే తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది. మీ సుడి తిరుగుతుంది. మీకు నాలుగు వైపుల నుంచి డబ్బు ప్రవాహం అయితే విపరీతంగా పెరుగుతుంది అని పండితులు అంటున్నారు. ఈ పరిహారాన్ని రేపు నవమి బుధవారం ఉదయం 6 నుండి 9 గంటల మధ్యలో చేయటం అత్యుత్తమ సమయం. ఇందాక చెప్పిన టైమింగ్స్లోనైనా 10 నుంచి 12 లోపైనా మీరు చేసుకోవచ్చు.
అయితే తులసి ఆకులు ఈ సమయంలో జీవశక్తితో నిండి ఉంటాయి. ఈ పరిహారం చేసిన తర్వాత మీరు అనుభవించే మార్పులు నిశ్శబ్దంగా కానీ స్పష్టంగా కానీ కనిపిస్తాయండి. ఇది ఒక్కసారి చేస్తేనే కాదండి, నెలకు ఒక్కసారి చేసుకున్నా చాలు. నవమి రోజున చేస్తే కనుక మీ జీవితంలో స్థిరమైన ఆర్థిక శాంతి అనేది స్థాపితమవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. అయితే అందరికండి ఉదయం సమయం ఉండకపోవచ్చు, కొందరికి తిథి మధ్యలోనే ముగిసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి వారు కూడా తులసి ఆకుల పరిహారాన్ని ఏం చేస్తారంటే చక్కగా చేసేసుకోవచ్చు. కానీ సమయం మారి విధానంలో కొంచెం మార్పులు చేస్తే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఇప్పుడు రేపటి నవమి తిథి సాయంత్రం లేదా రాత్రి సమయంలో చేయగల తులసాకు పరిహార విధానాన్ని మీరు పూర్తిగా తెలుసుకుందరు. సమయం అన్నమాట, తిథి పూర్తయ్యేలోపు ఏ సమయాన్నైనా చేయవచ్చు. తిథి పూర్తయిన తర్వాత అంటే నవమి తిథి అండి, మీరు సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల మధ్యలో కూడా ఇది చేసుకోవచ్చు అన్నమాట. ఈ పద్ధతి మార్చి చేస్తే మీకు శుభ ప్రభావం అయితే ఉంటుంది బుధవారం రోజు కాబట్టి. ఈ సమయాన్ని లక్ష్మీ శక్తి సమయం అని కూడా శాస్త్రాల్లో చెప్పబడ్డాయి అని పండితులు అంటున్నారు. ముందుగా సాయంత్రం స్నానం చేసి శుభ్రమైన తెల్ల లేదా పసుపు రంగు బట్టల్ని వేసుకోండి. ఒక చిన్న దీపంలో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యితో వెలిగించండి. మీరు తులసి మొక్క దగ్గరికి వెళ్ళి భక్తితో 5 తులసి ఆకులు తీసుకోండి. తీసేటప్పుడు తులసి ఆకుల్ని మీరు ఈ విధంగా అనండి, ఓం తులస్యే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని. ఇక పరిహార విధానం, మంచి పాత్ర ఉంటే అది తీసుకొని కొంచెం నీళ్లు తీసుకోండి. నీళ్లు తీసుకున్న తర్వాత ఆ పాత్రను దీపం ముందుంచి 2 చేతులు కలిపి ఇలా ప్రార్థించండి మొక్కుతూ, మహాలక్ష్మీదేవి, తులసి శక్తి ద్వారా నా జీవితంలో ఉన్న దరిద్రం, అడ్డంకులు అన్నిటిని తొలగించు, ధన ప్రవాహాన్ని, శాంతిని, సమృద్ధిని ప్రసాదించు అని. ఆ తర్వాత ఈ మంత్రాన్ని 11 సార్లు అన్నమాట జపించండి. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మి నమః అని. ఇప్పుడు మీరు ఆ తులసి నీళ్ళని మీ ఇంట్లో 4 మూలల్లో ఉత్తర, తూర్పు, దక్షిణ, పడమరలో కొద్దిగా చల్లండి. చివరగా ఇంటి ప్రధాన ద్వారం ముందు కొద్దిగా చల్లేసేయండి. ఇది మీ ఇంటి చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించి దైవశక్తిని ఆకర్షించే వలయాన్ని, ఒక శక్తి వలయాన్ని సృష్టిస్తుంది అని పండితులు అంటున్నారు. మిగిలిన నీళ్ళని తులసి మొక్క వేర్ల వద్దే పోయండి, లేదా ఇంటి గుమ్మం దగ్గరే చల్లేసేయండి. ఇక ఆ తర్వాత మీరు చేతులు జోడించి ఇలా చెప్పండి, శాంతి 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 అని చెప్పినాక నా ఇంటికి శ్రేయస్సు, స్థిరత్వం, సమృద్ధి రావాలి అని చెప్పండి. తర్వాత ఆ దీపం కొండెక్కకుండా తులసి దగ్గర అండి, తులసి మాత దగ్గర 5 నిమిషాలు కూర్చొని మౌనంగా కళ్ళు మూసుకొని మీరు మీ సంకల్పాన్ని చెప్పేసుకోండి. రాత్రి సమయంలో కూడా ఈ పరిహారం చేస్తే లక్ష్మీ శక్తి రాత్రి స్థిరమవుతుంది. డబ్బు ఆగిపోవటం, పనులు నిలిచిపోవటం వంటి సమస్యలు మెల్లగా తొలగుతాయి. ఇంట్లో ధనం, ఆధ్యాత్మిక శక్తి అనేవి పెరుగుతాయి. లక్ష్మీ యోగం అనేది స్థిరమవుతుంది. తులసి ఆకులనండి మీరు ఎప్పుడు కూడా గౌరవంగా తీసుకోవాలి, చెత్తలో వేయద్దు. మిగిలిన ఆకుల్ని గుర్తుపెట్టుకోండి. తులసి మొక్క వేర్ల వద్ద లేదా ఎవరి తొక్కని దగ్గర వేయాలి. దీపం కొండెక్కిన తర్వాత మాత్రమే బయట పనులు చేయండి. ఇలా మీరు రేపు సాయంత్రం కూడా ఈ 5 తులసి ఆకులతో పరిహారం భక్తితో చేస్తే మీ జీవితంలో ఆ ఇబ్బందులు అనేవి మారటం మొదలవుతాయి అని పండితులు అంటున్నారు.